నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu expert, Shri Vidya ఉపాసకురాలు శ్రీమతి jayaprada గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి,
అమ్మ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నాం. మీరెలా ఉన్నారు?
నేను బాగున్నాను. చాలా రోజులు అయింది మిమ్మల్ని చూసి.
అవును.
రైట్, నక్షత్రాలు ఇంకొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి మీరు చెప్పవలసినవి.
అవునవును.
వివాహం ఆలస్యం అవుతోంది పిల్లలకి అనంటే ఏంటి, గ్రహస్థితి ఎలా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది వివాహ ఆలస్యం విషయాల్లో, ఎలాంటి రెమెడీస్ ని ఫాలో చేస్తే కనుక దీనికి సంబంధించిన ఉపశమనం ఉంటుంది అని అనుకోవచ్చు?
ఖచ్చితంగా ఈ వివాహానికి ఆలస్యం అంటే జాతకంలో ఉండే వివాహంలో జాతకం ఎలా ఉంది? జాతకంలో ఉన్న యోగం ఎలా ఉంది వీళ్ళకి? వివాహ సమయం ఉందా? లేదా? చెక్ చేసుకోవాల్సిన బాధ్యత ఉందన.
డెఫినెట్.
ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని మనం రెమెడీస్ ఫాలో చేద్దామన్నా, ఫస్ట్ మన జాతకంలో యోగం లేదనుకోండి.
ఇంకేమవుతుంది?
ఆ పరిహారాలు మనం చేసాం గానీ అవ్వలేదని అని చాలా మంది అంటుంటారు. అది అవ్వడానికి కారణం ఏంటంటే పరిహారం చేస్తే ఖచ్చితంగా అవుతాం. పరిహారం చేస్తే మన యోగం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ పరిహారానికి ఖచ్చితమైన ఫలితం వస్తుంది.
ఎంతో కొంత ఫలితం వస్తుంది.
ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఎంతో కొంత కాదు, మొత్తం ఫలితం నమ్మి చేస్తే మొత్తం ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే యోగం లేదనుకోండి అది అవ్వదు. సో, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జాతకం చూపించుకోవాలి. అందరూ ఏం చేస్తారంటే పెళ్లి ఫిక్స్ అయ్యాక జాతకాలు చూపిస్తూ ఉంటారు. ఏంటి ఇంకొకటి ఏంటంటే చాలామంది జాతకం చూడండి, అమ్మాయిది అబ్బాయిది పొంతన చూడండి అని అడుగుతారు తప్ప, మా అమ్మాయి జాతకం యోగం ఉందా? ఎలా ఉంది? అత మా అబ్బాయి జాతకం యోగం ఉందా? బాగుందా? పెళ్లి వివాహం అయ్యాక వాడు బాగుంటాడా? అని అడగరు. పొంతన చూడమని మాత్రం అడుగుతారు ఫోన్ చేసి. సో, పొంతన ఒకటి చూస్తే అసలు పర్సనల్ జాతకం చెక్ చేయకుండా పొంతన చూసేస్తే సరిపోయిందని చేసేసుకోమంటే ఎంతమంది చేసుకుని విడిపోయిన వాళ్ళు ఉన్నారు?
ఎట్లా?
చేసుకున్నా కొంతకాలం కాపురం చేశాక విడిపోయిన వాళ్ళు ఉన్నారు. సో, ప్రతి విషయానికి ఏంటంటే మనం చూడాల్సిన జాతకాల్లో పరిశీలనగా ఫస్ట్ పిల్ల వయసుకొచ్చింది, పెళ్లి చేద్దాం అన్నప్పుడు ఫస్ట్ ఆ అమ్మాయి జన్మ కుండలి మొత్తం జాతకం చక్రం వేయించి ఎప్పుడు వివాహం చేయొచ్చు, ఎలా ఉంది కాలం, ఎలాంటి వాళ్ళు వస్తారు, ఎలాంటి అబ్బాయి వస్తారు, లేదా ఎలాంటి అమ్మాయి వస్తుంది అనేది వాళ్ళు వివరంగా తెలుసుకోవాలి తల్లిదండ్రులు. ఇది వాళ్ళ ఫస్ట్ బాధ్యత. తర్వాత పెళ్లి వయసు వచ్చిన దగ్గర నుంచి ఆడపిల్లకి ప్రతి ఇంట్లో తల్లిదండ్రులు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇంత పసుపు నీళ్ళలో వేసి స్నానం చేయాలమ్మా అనేసి.
ప్రతిరోజునా?
ప్రతిరోజు అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరికైనా సరే. ఎందుకంటే ఇవాళ అందరూ సమానత్వం అయిపోయింది. ఒకప్పుడు అమ్మాయిలే చేయాలి, ఒకప్పుడు అబ్బాయిలే చేయాలని ఉండేది. ఇప్పుడు అలా లేదు, సమానత్వం అయిపోయింది. అబ్బాయిలతో పాటు మేమేం తక్కువ లేదని చెప్పి పిల్లలు అన్నీ నేర్చుకుంటున్నారు, అన్ని పనులు చక్కగా చేసేస్తున్నారు. అండ్ వాళ్ళతో పాటు ఫ్లైట్లు నడిపిస్తున్నారు, వాళ్ళతో పాటు అన్ని పనులు చేస్తున్నారు కదా.
అవును.
సో అందుకని ఇప్పుడు అబ్బాయి అయినా అమ్మాయి అయినా కావాల్సింది ఏంటంటే ప్రతి పెళ్లి వయసు రాగానే స్టార్ట్ అయిందంటే ఇంత చిటికెడు పసుపు నీళ్ళలో వేసుకొని స్నానం చేయాలి.
బయటికి ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా ఫంక్షన్స్‌కి వాటికి ఎటైనా బాగా తయారై వచ్చినప్పుడు ఇంటికి రాగానే దిష్టి తీపిచ్చుకోవాలి. కంపల్సరీ తీపిచ్చాలి. అబ్బాయి అయినా తీపిచ్చుకోవాలి. అమ్మాయి అయినా తీపిచ్చాలి. ఎందుకంటే ఈ అబ్బాయి పెళ్ళికి ఉన్నాడు అంటే 100 మంది చూస్తారు.
బోల్డ్ అని కళ్ళు.
ఆ!
<chuckles> అమ్మాయి అయితే మరీను.
చూస్తారు. అమ్మాయి అందంగా ఉంది, బావుంది. పెళ్లి చేసుకుందాం లేదా ముందు తర్వాత ముందు అమ్మాయి అయితే బావుంది, అందంగా ఉంది. తర్వాత ఏ ఉద్యోగం చేస్తారు? ఎంత సంపాదిస్తారు? అబ్బో! సంపాదిస్తున్నారా? ఎంత సంపాదిస్తాడా? ఇంత మంచిగుందా? అని అంటే అది నెగెటివ్ ఎనర్జీ. సో, దిష్టి తగిలేస్తుంది.
యా యా యా
సో, ఖచ్చితంగా వీళ్ళు బయటికి అయ్యో! వెళ్ళాము అంటే ఖచ్చితంగా మనం దిష్టి తీయించుకోవాలి. ఇది అలవాటు చేసుకోవాలి. అది చిన్న పిల్లలు ఏంటమ్మా చేదస్తం అని అనకూడదు. చిన్న పిల్లలు పెద్దవాళ్ళని కాదు. దిష్టి అనేది ఎవరికైనా దిష్టే.
దిష్టే. <chuckles> దీనికే పడుతుంది దిష్టి, దానికి పట్టదు అని ఏముండదు.
అది నాకు దిష్టి తీయకూడదు, ఇది తీసుకో లేదు.
కరెక్ట్.
సో, మనం మనం వెళ్ళే పద్ధతి, మనం మాట్లాడే విధానం బట్టి చాలామంది బాగా మాట్లాడతారు అనంటే అది కూడా దిష్టే వాళ్ళకి. అప్పుడు వాళ్ళు ఆ వాక్కు పోయే అవకాశం ఉంటుంది. బాగా దిష్టి పడితే వాళ్ళు ఎక్కువ సరిగ్గా మాట్లాడలేకపోవచ్చు. అది కూడా ఇబ్బంది ఉంటుంది. అలాగే పెళ్లి విషయంలో పెళ్ళిడికి వచ్చామని చెప్పి ఎప్పుడైతే ప్రామగంట చేస్తామో ప్రతిరోజు వాళ్ళకి దిష్టి తీసేసి ఆ దిష్టి ఒక ఆ ఉప్పుని తీసుకొని నీళ్ళలో వేయాలి. మళ్ళీ అది ఉప్పు తీసుకొని మళ్ళీ కాలువలో అట్లా వేయకూడదు. ఉప్పు నీళ్ళలో వేసి ఆ నీళ్ళు కరిగిపోయిన తర్వాత ఆ నీళ్ళని మట్టిలో పోయాలి.
మట్టిలో అంటే
ఒక కుండీ పెట్టుకొని కుండీలో పోయాలి. మొక్కలో కాకుండా.
మొక్కలో వేయకూడదు.
మొక్కలో వేయకూడదు. ఎందుకంటే మొక్కలో వేయడం వల్ల మళ్ళీ ఆ నెగెటివ్ మొక్క తీసుకొని మళ్ళీ మొక్కకి ఏమవుతుంది కదా!
కరెక్ట్.
అందుకని ఓన్లీ ఒట్టి మట్టి కుండీ, ఒక సెపరేట్ కుండీ ఒకటి పెట్టుకొని, అంటే ఇవాళ రోజు మనం అందరం ఉండేది అపార్ట్మెంట్స్.
అవును.
సో, అందుకని బయట బయట పారేయడానికి బాగుండదు. సో, ఒక మట్టి కుండి సెపరేట్ పెట్టి ఒక బాల్కనీలో వారికి ఆ కుండీలో ఆ నీళ్ళు పొద్దున్నే వెళ్ళి ఆ నీళ్ళు పోసేయొచ్చు. ఈ విధంగా వీళ్ళు చేయాలి. తర్వాత గణపతి ఆరాధన చేయాలి. ప్రతి ఒక్కరు అబ్బాయి, అమ్మాయి వివాహం కాదు, ఏ విఘ్నమైనా అవ్వాలి, ఏ విఘ్నమైనా తొలగాలి అంటే మనకి కంపల్సరీ గణపతి ఆరాధన ఉండాలి అక్కడ.
వివాహం అవ్వాలి, తొలగాలి.
సో, గణపతిని ఎక్కువ ఆరాధన చేసే అవకాశం వీళ్ళకి ఎప్పుడు గణపతి ఆలయానికి వెళ్ళాలి. ఇప్పుడు మనం తమిళనాడు టెంపుల్స్, తమిళనాడు వైపు వెళ్ళామనుకోండి, అడుగడుగునా ఒక గణపతి ఆలయం ఉంటుంది. చూసారా మీరు?
అసలు మామూలుగా కాదు. అవును అవును అవును.
ప్రతి అడుగున గణపతి ఆలయం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటుంది.
మురుగా మురుగా అంటూనే ఉంటారు.
మురుగా మురుగా అని అంటే ఉంటారు కదా!
<laughs>
సో, ఎందుకు వాళ్ళు అంటే వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి తెలుసు వాళ్ళకి. సో, గణపతిని ఆరాధించాలి, ఏ పనైనా అవుతుంది ఫాస్ట్‌గా. సో, గణపతి ఆరాధన వీళ్ళు బాగా నేర్చుకోవాలి. గణపతి శ్లోకాలు, గణపతి మంత్రాలు, గణపతి చాలామంది కీర్తనలు పాడతారు కదా చక్కగా, చాలా శ్రవ్యంగా బాగుంటుంది. అలాంటి కీర్తనలు వీళ్ళు నేర్చుకుని వాళ్ళు నచ్చింది ఏదో ఒకటి పొద్దున్నే లేవగానే స్నానం ఆచరించి తర్వాత ఒక గణపతి ప్రార్థన చేసుకొని వాళ్ళకి వచ్చిన శ్లోకమో పాటో ఏదో ఒకటి ఆయన ముందు పాడి ఆయన కాస్త పూజ చేసి ఆయనకి పండు ఫలమో నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టి బయటికి వెళ్ళాలి. వాళ్ళు ఎక్కడైనా ఉండండి, హాస్టల్లో ఉంటున్నారు, తీసుకెళ్ళండి. హాస్టల్లో చిన్న గణపతి విగ్రహం పెట్టుకోండి, లేదా చిన్న చిన్న గణపతి ఫోటో పెట్టుకోండి. ఆ గణపతి ముందు నించొని కాస్త ప్రార్థన చేసి పూజ చేయండి. ఎప్పుడైతే అలా చేస్తామో ఖచ్చితంగా వివాహాలు అవుతాయి, సకాలంలో అవుతాయి అన్ని పనులు. అసలు అవ్వదు అనేది ఉండదు. ఇవి చేయకపోవడం వల్ల, ఈ నియమాలు పాటించకపోవడం వల్ల వివాహాలు ఆలస్యంగా అవుతున్నాయి. ఇది మెయిన్ ప్రాబ్లం. ఇది పెద్దవాళ్ళు నేర్చుకోవాలి, పిల్లలకి నేర్పించాలి. ఎవరైతే ఈ వీడియో వింటారో వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకొని వాళ్ళ పిల్లలు చెప్పాల్సిందే.
తప్పకుండా తప్పకుండా.
ఇప్పుడు దాకా మేము చేయలేదంటే చేయండి.
ఇక గ్రహస్థితి విషయం గురించి మాట్లాడుకున్నా, లేకపోతే నక్షత్రాల గురించి మాట్లాడుకున్నా, ఎవరికి ఈ వివాహం ఆలస్యం, వివాహంలో జాప్యం అవుతోంది అని అంటే ఏ నక్షత్రాల వాళ్ళకి ఏమైనా ఉంటుందా, లేకపోతే గ్రహస్థితి ఎలాంటి రోల్ ని ప్లే చేస్తుంది?
అన్ని నక్షత్రాలకి ఉంటుందన్న వివాహ జాప్యం అనేది. ఎందుకంటే యోగ కాలం లేకపోతే వాళ్ళకి, ఆ నక్షత్రనాథుడు యోగించకపోతే, వీళ్ళ దశలో గాని, అంతర్దశలో గాని ఆ యోగ కాలం లేదు అంటే ఖచ్చితంగా వీళ్ళకి ఆలస్యం అయిపోతుంది. ఇప్పుడు 30 ఏళ్ళకి యోగిస్తారనుకోండి, 30 ఏళ్ళకి పెళ్లి అవుతుంది చాలా మందికి. 35 ఏళ్ళకి యోగిస్తుంటే 35కి అవుతున్నాయి. 40 కంటే 40కి అవుతున్నాయి. సో, ఈ ప్రతి విషయంలో ఏంటంటే వీళ్ళ జాతకం ఎప్పుడు చూపించాలంటే ముందే చూపించాలి. ఒక 16 ఏళ్ళు రాగానే, అంటే మనం పూర్వం ఏంటంటే 12 ఏళ్ళు రాగానే మగపిల్లాడికి జాతకం చూపించేవాళ్ళు.
జాతకం చూపించు.
మా అబ్బాయి ఎలా చదువు చదువుతాడు? ఎలా రాణిస్తాడు? ఏ ఏ వాళ్ళు ఇండియాలో ఉంటాడా? అమెరికాలో ఉంటాడా? అడిగేవాళ్ళు. అదో పద్ధతి ఉండేది. అది పూర్తిగా మానేశారు. పెళ్లి ఫిక్స్ అయిన మాత్రమే అప్పుడే అప్పుడే పొంతనలు చూడండి అని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే పెళ్లి ఫిక్స్ అయిన తర్వాత జనరల్‌గా ఒక ఉపాసన శక్తి ఉన్న వాళ్ళ దగ్గరికెళ్ళి ముహూర్తం పెట్టించుకోవాలి.
ఓకే.
ఈ ముహూర్త బలం అనేది ఏంటంటే ఎవరు పడితే వాళ్ళతో ముహూర్తం పెట్టించేసుకుంటే కాదు. ఒక ముహూర్త బలం అనేది ఒక ఉపాసన శక్తి.
ఉండాలి,
వాళ్ళకి ఒక ఉపాసన శక్తి ఉండి ఆ ముహూర్త బలంతో వాళ్ళతో పెట్టిస్తే ఆ వివాహం ఎటువంటి ఇబ్బందులు రాకుండా వివాహం అవుతుంది.
విచ్ఛిన్నం అవ్వకుండా.
ఆ కాపురం చక్కగా నిలబడుతుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత పెళ్లిలో సత్ప్రవర్తన కలిగిన వాళ్ళు, మంచి వాళ్ళు, మన కుటుంబంలో మడి ఆచారం పాటించే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు విస్తర వేసి వడ్డించాలి భోజనం.
వడ్డించాలి. ఇప్పుడు ఎవరు వడ్డించినా
వాళ్ళని వడ్డించట్లేదు. అదొక పెద్ద దోషం. ఇప్పుడు వివాహాలయ్యి డివోర్స్ అవుతున్నాయి. మళ్ళీ రెండో వివాహానికి అవుతుంది. మళ్ళీ మూడో వివాహానికి అవుతున్నాయి. ఎందుకు రీజన్ అంటే అక్కడ అన్న సంతర్పణ అయినప్పుడు వాళ్ళు అమ్మాయి ఎంత బాగా మంచి ఫుడ్ పెట్టారు, ఎంత బాగా గౌరవించారు, ఎంత మర్యాద ఇచ్చారు. ఆ పెళ్ళికెళ్తే వాళ్ళు ఎంత బాగా తీసుకొని రిసీవ్ చేసుకున్నారు అనేసి.
అనుకోవాలి కదా. అవును, రిసీవ్ చేసుకున్నారు.
రిసీవింగ్ బావుంటుంది. గిఫ్ట్లు బావుంటాయి. పెళ్లి అంగరంగ వైభవంగా బావుంటుంది. భోజనాల దగ్గర మాత్రం చాలా వెరైటీస్ పెట్టేసి ఒక బఫేలా పడేస్తున్నారు చూడండి. అక్కడ చాలా మంది నచ్చట్లేదు అది.
వాడు అడుక్కునే వాళ్ళలాగా తినడం. అవును.
పెద్దవాళ్ళకైతే అసలు ఏం తినాలో తెలీదు. అసలు తెచ్చేవాళ్ళు ఉండరు. పెళ్ళికి వచ్చి పెద్దవాళ్ళని ఆశీర్వదించాలి. వాళ్ళ చేతులతో ఆశీర్వదిస్తే ఆ కాపురం చల్లగా 100 ఏళ్ళు బతుకుతుందంట. సో, వాళ్ళకి ఏం తినాలో తెలియట్లేదు. సో, ఎవరు తెచ్చేవాళ్ళు ఉండరు. ఎవరు బిజీ వాళ్ళు ఎవరు పెట్టుకొని తినేసి వెళ్ళిపోతుంటారు.
<laughs>
సో, అలా కాకుండా ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఒక టేబుల్స్ వేసి అందరిని కూర్చోబెట్టి వాళ్ళకి ఒక అంటే ఇప్పుడు ఎలాగ క్యాటరింగ్ ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నాం కదా! ఇంకొంత డబ్బు ఖర్చు పెట్టి బాబు పెద్దవాళ్ళందరికీ భోజనాలు వడ్డించండి. వచ్చిన వాళ్ళ మర్యాదగా అడగండి. ఏం తింటారండి? ఏం వడ్డించమంటారు? ఏం పెట్టమంటారు? ఇక్కడ ఉన్నాయి ఇవి ఐటెమ్స్ ఉన్నాయి అని చెప్పి వాళ్ళంత ప్రేమగా చూసి రిసీవ్ చేసుకుంటాం. వాళ్ళ పెళ్లి అంత బ్రహ్మాండంగా ఉంటుంది. అంత వాళ్ళ కాపురం అంత హాయిగా ఉంటుంది.
హాయిగా ఉంది. రైట్, డెఫినెట్లీ మార్పులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా.
చాలా హాయిగా ఉంటుంది. ఇవి చేయాలి నాన్న.
ఎందుకు వచ్చేస్తున్నా ఇన్నిన్ని కేసులు, ఇన్నిన్ని డివోర్స్ కేసెస్ వినటం ఏంటి, అసలు చాలా కామన్ అయిపోయింది, పెద్దగా పట్టించుకోవట్లేదు కూడా. డివోర్స్ ఇది వరకు రోజుల్లో విడాకులు తీసుకుంటున్నారు, చాలా పెద్ద అవమానం, అసలు జీవితంలో అంతకంటే దారుణమైన పరిస్థితి కూడా ఉండదు.
ఆ!
కానీ ఇప్పుడు మాత్రం చాలా క్యాజువల్ గా తీసుకుంటున్నారు, డివోర్స్ అయిపోయిందండి, which is not correct.
చాలా కామన్ అవి. అదే.
ఒకసారి పెళ్ళయిందంటే అంతే ఇంకా. <laughs> రైట్, మార్పులు చేసుకోవాలి డెఫినెట్లీ.
అవును. అలా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మార్పులు చేసుకోవాలి. ఒకటి జాతకం విషయంలో వాళ్ళు పరిశీలన చేసినప్పుడు ఒక జ్యోతిష్యుడు కాదు. ఓ 10 మంది జ్యోతిష్యులతో డబ్బులు ఖర్చు పెట్టండి ఏం కాదు.
కరెక్ట్.
ఏమండి కుదిరిందా జాతకం వీళ్ళిద్దరిది? వీళ్ళిద్దరి కాపురం బావుంటుందా? మా అమ్మాయి జాతకం ఎలా ఉంది? ఆ అబ్బాయి జాతకం ఎలా ఉంది?
ఆ అమ్మాయి జాతకంలో సౌభాగ్యం ఎలా ఉంది? సంతాన భాగ్యం ఎలా ఉంది? అని అడగండి వివరంగా.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
సో, డబ్బుకి మనం పెళ్లి డబ్బు వేలకు వేలు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నాం.
ఇంతెంత ఫోటోగ్రఫీలకి ఎంత ఖర్చు పెడుతున్నాము, డెకరేషన్ కి ఖర్చు పెడుతున్నాము.
కానీ ఫోటోగ్రఫీస్ ఖర్చు పెడుతున్నాం. ఇంత ఖర్చు పెడుతున్నారు. దీనికంటే కన్నా జ్యోతిష్యులు 10 మందికి పెట్టండి డబ్బులు.
రైట్.
పర్లేదు. వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏంటంటే బ్రాహ్మణుడికి ఇచ్చిన పుణ్యం వస్తుంది.
రైట్.
ఆ పుణ్యఫలం వస్తుంది.
రైట్.
కాపోతే మీకు ఒక క్లారిటీ వస్తుంది. చేసుకోవాలా వద్దా అనేది. సో, దాన్ని బట్టి అప్పుడు మనం ముందుకు వెళ్తే చాలా బావుంటుంది.
మీరు జ్యోతిష్కులు అని అన్నారు కాబట్టి చెప్తున్నా, లోభత్వం అంతా జ్యోతిష్కులకి, పండితులకి, పురోహితులకి ఇవ్వడం దగ్గరే వస్తుంది. ఏ డెకరేషన్ దగ్గర లోభత్వం చూపించరు, వీడియోగ్రఫీల దగ్గర లోభత్వం, నీళ్ళు కూడా.
ఆ! ఆ! ఎవరి మీద వేస్తున్నారు? దేనికి వేస్తున్నారు? ఎందుకు వేసుకుంటున్నారు?
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
ఇలాంటివన్నీ కూడా అంటే చేసుకోవచ్చు. ఆనందం, సరదాలు ఇవన్నీ ఆనందాలు వాళ్ళ ఎవరి ఆనందం వాళ్ళది.
సరదాలు సరదాగా చేసుకోవచ్చు.
ఎవరు నచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు.
కరెక్ట్.
పెళ్లనేది జీవితంలో ఒకసారి జరుగుతుంది.
కరెక్ట్.
అది ఆనందంగా చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ చేసుకున్నప్పటికీ కూడా ఈ ఖర్చులో ఖర్చు ఇది కూడా చేయాలి.
పద్ధతుల్ని మర్చిపోకూడదు.
ఈ పద్ధతుల్ని ఈ వ్యవహారాన్ని వాళ్ళు చూసుకోగలిగితే ఖచ్చితంగా ఆ కాపురం నిండు నూరేళ్ళు హాయిగా ఉంటుంది. అన్ని ఫోటోగ్రాఫ్స్ పెట్టుకొని రేపు రోజు డివోర్స్ అయిపోయిందనుకో ఆ ఫోటోగ్రాఫ్స్ ఏం చేస్తారు?
ఏం పని చేస్తాయి?
అది ఇబ్బంది.
మార్పు రావాలి.
మార్పు రావాలి ఖచ్చితంగా.
చక్కటి విషయాన్ని తెలియజేశారు, రెమెడీస్ ని కూడా తెలియజేశారు. డెఫినెట్ గా ఫాలో చేసుకుని వివాహంలో జాప్యం ఉన్న వాళ్ళందరూ కూడా వాటి నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. నమస్తే.
నమస్తే. శ్రీమాత్రే నమః.